అందరికీ నా నమస్కారాలు. నేను మీ gnananves. ఈ వీడియోలో నేను వచ్చి శని కర్మ కలిగిన వాళ్ళు ఎవరి దగ్గర, ఏ లగ్నాల వాళ్ళ దగ్గర, ఏ నక్షత్రాల వాళ్ళ దగ్గర జాగ్రత్తగా ఉండాలి అంటే హీరోస్ వాళ్ళే విలన్స్ వాళ్ళే అవుతుంది. అంటే వాళ్ళ వల్లే వీళ్ళకి మంచి జరుగుతుంది, వాళ్ళ వల్లే చెడు జరుగుతుంది అన్న విషయం గురించి ఈ వీడియోలో నేను తెలియజేస్తున్నాను. ఫస్ట్ మనము DNA astrology ప్రకారము ఈ శని కర్మ అనేది మనము ఎలా నిర్ధారిస్తాము అని చూసినట్టయితే, లగ్నం కానీ లగ్నాధిపతి కానీ చంద్రుడు పడే నక్షత్రం కానీ punarvasu, Swati, Dhanishta ఈ మూడు నక్షత్రాల్లో లగ్నం కానీ లగ్నాధిపతి కానీ చంద్రుడు పడే నక్షత్రం కానీ ఉంటే వాళ్ళకి శని కర్మ ఉన్నట్టు, ఆ జాతకునికి లేకపోతే జాతకురాలకి శని కర్మ ఉన్నట్టు మనము నిర్ధారించవచ్చు. ఈ శని కర్మ కలిగిన కుటుంబంలో ఎవరో ఒకరు లాంగ్విటీ ఎక్కువ ఉంటుంది, అంటే దీర్ఘాయువుతో కలిగిన వాళ్ళు ఉంటారు. అదేవిధంగా అల్పాయుతో మరణించిన వారు ఉంటారు, అంటే అల్పాయుషుతో మరణించేవారు, అదేవిధంగా దీర్ఘాయువుతో ఉన్నవారు. మనము దీర్ఘాయువు అని చూసినట్టయితే 100 సంవత్సరాలు పైన లేకపోతే 80 సంవత్సరాలు పైన జీవించి ఉన్న వాళ్ళని దీర్ఘాయువు అంటారు. ఇప్పుడు 80 సంవత్సరాల కంటే వెనకాల, 60 సంవత్సరాల కంటే వెనకాల అంటే తక్కువగా మరణించిన వాళ్ళని అల్పాయువు అంటారు. ఇలాంటి వాళ్ళు ఈ శని కర్మ కలిగిన వాళ్ళ కుటుంబంలో ఖచ్చితంగా ఉంటారు. ఇప్పుడు మెయిన్ టాపిక్ వచ్చి ఈ శని కర్మ కలిగిన వాళ్ళు ఎవరు, ఏ లగ్నాల వాళ్ళతో జాగ్రత్తగా ఉండాలా లేకపోతే ఏ రాశి వాళ్ళతో జాగ్రత్తగా ఉండాలా అని చూసినట్టయితే మకర రాశి లేకపోతే మకర లగ్నం, అదేవిధంగా కుంభరాశి లేకపోతే కుంభ లగ్నాల వాళ్ళతో ఈ శని కర్మ కలిగిన వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. అంటే ఈ మకర రాశి మకర లగ్నం వాళ్ళు కుంభరాశి కుంభ లగ్నం వాళ్ళ నుంచి ఏదైనా గొప్ప మంచి విషయం జరిగిందంటే వీళ్ళ నుంచే జరుగుతుంది. అదేవిధంగా ఏదైనా చెడు విషయం జరిగిందంటే వీళ్ళ నుంచే జరుగుతుంది. అంటే వీళ్ళ ద్వారానే ఈ శని కర్మ కలిగిన వాళ్ళకి మంచి జరుగుతుంది. అదేవిధంగా వీళ్ళ ద్వారానే ఈ శని కర్మ కలిగిన వాళ్ళకి చెడు అనేది జరుగుతుంది. అదేవిధంగా మనము నక్షత్రాలు చూసినట్టయితే పుష్యమి అనురాధ నక్షత్రాల వారి దగ్గర నుంచి వీళ్ళు జాగ్రత్తగా ఉండాలి. అంటే ఈ నక్షత్రాలలో జన్మించిన వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళకి మంచి జరుగుతుంది. అదేవిధంగా ఈ నక్షత్రాల్లో జన్మించిన వాళ్ళ దగ్గర నుంచే వీళ్ళకి చెడు జరుగుతుంది. అంటే ఏదైనా గొప్పగా గొప్పగా హెల్ప్ చేసినా కానీ, గొప్పగా ఒక మంచి సలహా ఇచ్చి ఆ సలహా ద్వారా బాగుపడినా కానీ ఈ నక్షత్రాల వారు ఇంతకుముందు చెప్పిన లగ్నము లేదా రాశి వాళ్ళ నుంచే జరుగుతుంది. ఏదన్నా వాళ్ళ నుంచి వచ్చిన సజెషన్స్ తీసుకొని ఏదైనా పని చేసి గొప్పగా నష్టం పోయిన వాళ్ళు కూడా సేమ్ ఇలానే ఉంటారు. తర్వాత మనం చూసినట్టయితే రిలేషన్ పరంగా ఎవరి దగ్గర జాగ్రత్తగా ఉండాలి అని చూసినట్టయితే ఎల్డర్ సిబ్లింగ్స్ అంటే పెద్ద అంటే ఆ జాతకుని లేకపోతే జాతకురాలకు సంబంధించిన పెద్దవాళ్ళు సిబ్లింగ్స్ ఉంటారు కదా, వాళ్ళ దగ్గర నుంచి జాగ్రత్తగా ఉండాలి. అంటే వాళ్ళు చెప్పిన నిర్ణయాలను, విషయాలను 1కి 4 సార్లు ఆలోచించి ఆచరణలో పెట్టాలి. అవి మంచిగా ఉంటే ఆచరణలో పెట్టాలా, లేదు మనకు నెగిటివిటీ కలుగుతుంది, దానివల్ల మనకు చెడు ప్రభావం కలుగుతుంది అంటే దాన్ని ఆచరణలో పెట్టకపోవడం మంచిది. ఇలా ఈ శనికర్మ కలిగిన వాళ్ళు వీళ్ళ నుంచి వాళ్ళు చెప్పిన విషయాలను 1కి 4 సార్లు ఆలోచించి దాన్ని ఆచరణలో పెట్టాలా. లేదనుకుంటే మనకు ఇది పెట్టినా మంచిగా ఉండదు అనిపిస్తే పెట్టకూడదు. అది కానీ వాళ్ళు పోయినసారి చెప్పారు మనకు, దానివల్ల మంచి జరిగింది, ఇప్పుడు కూడా జరుగుతుంది అని నమ్మకంతో పెట్టి నష్టపోయిన వాళ్ళు కూడా ఉంటారు. సో ఈ నక్షత్రాలు అదేవిధంగా ఈ లగ్నాల వాళ్ళ నుంచి ఏదైనా విషయము మీకు ఇన్ఫర్మేషన్ కానీ ఏ విషయంలో కానీ వాళ్ళే హీరోలు అవుతారు, వాళ్ళే విలన్లు అవుతారు. సో ఇలాంటి విషయాల్లో వీళ్ళు జాగ్రత్తగా ఉండాలి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. మీ gnananves.